టైర్లు జీరో. టైర్ వేసుకోవాలి సార్, ముంగట టైర్ పోయింది మొత్తానికి. వెనక టైర్ నార్మల్ ఉంది. నమస్తే అన్న. లెఫ్ట్ సైడు ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, కానీ ఇక్కడ చిన్న ఇక్కడ ఒక డెంట్ ఉంది, దగ్గరికి వెళ్ళి చూస్తే కనబడుతుంది. రివర్స్ కెమెరా ఉంది. డిక్కీ రీప్లేస్ అయింది సార్ బండిది, డిక్కీ ఒరిజినల్ కాదు, డిక్కీ రీప్లేస్ అయింది. గ్లాస్ ఒరిజినల్ ఉంది పీచి. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. స్టెప్నీ టైర్ మంచిగా ఉంది రన్నింగ్ టైర్ కంటే. దీని ప్రైస్ ఎంత అడుగుపో శివన్. అబ్బా, ఈ డోర్ కూడా రీప్లేస్ అయింది. ఈ టైర్ ఓకే, ఈ door original. Push button start. తొంభై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. ఓన్లీ టూ ఎయిర్ బ్యాగ్ బండి ఇది. రెండు టైర్లు వేసుకోవాలి సార్ బండికి. రైట్ సైడ్ అయితే ఎక్కడేం డ్యామేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay. Bonnet original, showroom నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron okay, right side chassis okay. Engine oil engine oil ఎక్కడ లీకేజ్ లేదు, ఇంజిన్ ఓపెన్ కాలేదు, టైమింగ్ చైన్ కానీ అవన్నీ నీళ్ళలో మునిగిన బండి కాదు. ఇక లోపల ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది. అడ్డపట్టి కానీ ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్నీ షోరూమే ఉన్నాయి సార్. ఫ్రంట్ పొజిషన్లో ఏం డ్యామేజ్ లేదు, కానీ వెనకాల డిక్కీ ఉన్ను right side second door replace అయింది. పట్టు సార్ చెప్పండి. కరీంనగర్ నుంచి రేట్ ఎంత సార్? పాస్ చేయి. ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఈరోజు మీ ముందుకు రెండు వేల పదహారు నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు ఏడో నెల registration, Hyundai Creta one point six S X plus. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్, రీడింగ్ గ్యారంటీ లేదు. ప్లస్ బండ్లే మైనస్లు చెప్తా, మీకు నచ్చితేనే ఇక్కడ దాకా రారి, లేకపోతే లేదు. బండికి రెండు టైర్లు వేసుకోవాలి. ఆ, వెనకాల డిక్కీ రీప్లేస్ అయింది, right side second door replace అయింది. ప్లస్ వెనకాల dickey plus right side second door, ఇవి రెండు రీప్లేస్ అయినాయి. గ్రే కలర్ డీజిల్ బండి, one point six S X, two thousand sixteen April manufacturing, two thousand sixteen July registration, two thousand thirty one July వరకు జీవితకాలం ఉంటుంది. Two thousand twenty four May దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు అయితే వాంటెడ్ ఉన్నాయి సార్. ముంగట రెండు టైర్లు కూడా జీరో పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి స్టెపినీతో సహా. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. కేవలం డిక్కీ డోరును రైట్ సైడ్ సెకండ్ డోర్ మాత్రం రీప్లేస్ అయినాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఏబిఎస్ బ్రేక్, అలాయ్ వీల్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. తొంభై రెండు వేల చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటాడు, కానీ బండి రఫ్గా ఉంది కాబట్టి గీరెన్ రీడింగ్ మీరు చెక్ చేయించుకోవాలి. రీడింగ్ గ్యారంటీ లేదని చెప్తున్నా. డీజిల్ బండి వన్ పాయింట్ సిక్స్ ఎస్ఎక్స్, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చిన బండి కాదు. టీఎస్ బండి, ఒరిజినల్గా టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. రెండు వేల పదహారు నాలుగో నెల తయారైంది. రెండు వేల పదహారు ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి ఏడో నెల వరకు జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఐదో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. Hyundai Creta one point six S X plus ఇది. ఎస్ఎక్స్ ఆప్షనల్ అంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఏబిఎస్ బ్రేక్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, four power windows, power steering, push button start ఉంది. ఇది బండి స్టోరీ. వీడియో లాస్ట్ వరకు చూడరి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.